అండి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను వాము రైస్ చేస్తున్నాను అనమాట. ఇది వాము హెల్త్ కూడా, పొట్టలో హెల్త్ కూడా మంచిది కదా. వాము రైస్ చేస్తున్నాను. రాత్రి అన్నం మిగిలిపోయింది అనమాట. వేడి అన్నంతో అయినా చేసుకోవచ్చు. దానికోసము నేను పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం వేసుకున్నా. జీలకర్ర ఎక్కువ వేయలేదు. వామేమో కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట. వామ్ రైస్ కాబట్టి వామ్ ఫ్లేవర్ తగలాలి, వామ్ ఎక్కువ వేసుకున్నాను. ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఒక ఐదారు జీడిపప్పులు వేసుకున్నాను అనమాట. కొంచెమే రైస్ ఉంది, దానికి తగ్గట్టు ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు లేవు అందుకే ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయల ఫ్లేవర్ కూడా బాగుంటది రైస్లోకి. వామ్ రైస్ అన్నమాట. ఈ హెల్త్ కూడా చాలా మంచిది. తిన్నా కానీ డైజెషన్ డైజెషన్ చాలా బాగా అవుతుంది, అరిగిపోతుంది. పొట్టలో ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కానీ గ్యాస్ అలాంటివన్నీ పోతాయి అన్నమాట. ఈ వామ్ రైస్ అప్పుడప్పుడు చేసుకోవడం వల్ల మంచిది. ఇది తింటే కూడా. ఆ రైస్ అయితే పొడి పొడిలాడుతా వండుకోవాలన్నమాట. పొడి పొడిలాడుతూ ఉంటే బాగుండిద్ది. ఉల్లిపాయలు అయితే కోసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అన్నం కూడా నలిపేసి ఉంచుకున్నాను అనమాట. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఈ అన్నం అయితే మెతుకుల్లాగా గడ్డలు లేకుండా మె మెదిపేసి ఉంచుకున్నాను అనమాట పొడి పొడిగా. ఇప్పుడైతే అవి ఉల్లిపాయలు అయితే తాలింపు గింజలు వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే అందులో వేసేసుకొని వేయించుకోవాలి. ఇందులో కరివేపాకు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటది. ఈ లేవు, నేను సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. ఈ ఉల్లిపాయలు అయితే ఇప్పుడు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అప్పుడు రైస్ అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా రైస్ వేసుకున్న తర్వాత ఇంకా ఉప్పు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్లో కొంచెం వేడెక్కనిస్తే అయిపోతుంది. ఈ వామ్ రైస్ అప్పుడప్పుడు చేసుకుంటే అన్నం మిగిలినా కానీ, వేడి వేడి అన్నం ఉన్నా కానీ, చిన్నపిల్లలకైనా ఎవరైనా తిన్నా కానీ మంచిదే, చేసుకోవచ్చు. చాలా రకాల రైస్లు ఉంటాయి కదా, జీరా రైస్, వామ్ రైస్ అనమాట. ఈరోజు చేస్తున్నాను నేను. ఇవి ఏగుతున్నాయి. వేగిన తర్వాత రైస్ అయితే వేసుకుంటాను నేను. నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి, నా వీడియోస్ నచ్చుతున్నాయా, ఎలా ఉంటున్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మీ లైక్ ఇవ్వడం వల్ల ఇంకొకరికి సజెస్ట్ అవుతుంది వీడియో. చిన్న లైక్ ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. చిన్న చిన్న ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి చిన్న లైక్ ఇచ్చారంటే నాకు కూడా చాలా మోటివేట్గా ఉంటుంది అనమాట. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ లా ఉండిద్ది. చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూడడం వల్ల కొంచెం నాకు బూస్టింగ్గా ఉండిద్ది అనమాట. చిన్న లైక్ అయితే ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. ఉల్లిపాయలు అయితే ఏగిపోతున్నాయి, ఏగినాయి చాలా వాటికి. ఇక రైస్ అయితే వేసుకోవాలి ఇందులో. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట ఈ రైస్. మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టము వామ్ రైస్, బాగానే తింటాము. రాత్రి అయితే రైస్ మిగిలిపోయింది కాబట్టి దాన్ని ఇలా చేస్తున్నాను అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనమాట. ఈ విధంగా ఈ వామ్ రైస్ ఎంతమంది తెలుసో నాకు కామెంట్ కూడా చేయండి. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. నా కుకింగ్ అంతా ఈజీగానే ఉంటుంది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నా వీడియోస్ చూసిన వాళ్ళకి అందరికీ చాలా thanks అండి. నాకు నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి చూసిన వాళ్ళందరికీ కొంచెం చాలా thanks. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు రైస్ అయితే వేసేసుకున్నాను, ఇందులో కలిపేసుకోవటమండి. ఇప్పుడైతే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని కలిపేసుకుంటే ఆ రైస్కి అంతా పడుతుంది. ఉప్పు అయితే వేసుకున్నాను, ఒక స్పూను ఉప్పు అయితే వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇదంతా బాగా ఆ రైస్కి అంతా పట్టేలా కలిపేసుకొని కొంచెం వేడెక్కేదాకా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, సింపుల్ ప్రాసెస్. ఇందులో శనగపప్పు, జీడిపప్పు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు తినేటప్పుడు పంట కింద పడతా చాలా టేస్టీగా ఉంటది. తింటా తింటా పై ఎండుమిరపకాయలు కూడా నంచుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. మీకు తప్పకుండా నచ్చుతుంది ఈ వామ్ రైస్. అంతే అండి, మొత్తం అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను నేను. మిక్స్ మిక్స్ చేసేసుకొని ఆయిల్ కూడా కొంచెం తక్కువ వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల ఆయిల్ కొంచెం తగ్గించేసుకుంటేనే ఈ రైస్ బాగుండిద్ది. ఇంకా అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎలా ఉందో చూసారా? పప్పులు అవన్నీ వాము తింటుంటే ఆ ఫ్లేవర్ కానీ చాలా బాగుండిద్ది. ఇవాళకి ఇదేనండి చిన్న చిన్న వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మర్చిపోకుండా చిన్న లైక్ ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, నమస్తే, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.